అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న వేళ ఊరు వాడ శ్రీరాముని నామంతో మారుమోగుతోంది. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో గ్రామ పెద్దలు, యువకులు సుమారు ఐదు వందల మంది బైక్లపై భారీ ర్యాలీ నిర్వహించారు. పుల్ల జగన్నాయకులు గురుస్వామి ఆధ్వర్యంలో సర్పవరం రామాలయం దగ్గర నుండి గ్రామంలో ప్రతి రామాలయాలను సందర్శిస్తూ సర్పవరం జంక్షన్ మీదుగా బానగుడి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లు అవుతున్న హిందువులకు నేడు స్వాతంత్రం వచ్చిందని వ్యాఖ్యానించారు. ప్రతి హిందువు నేడు గర్వంగా హిందువు అని చెప్పుకునే విధంగా ప్రధాని మోదీ నేతృత్వంలో ప్రతి హిందువు చిరకాల వాంఛ అయిన అయోధ్య రామాలయ నిర్మాణం చేపట్టి నేడు రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తున్నారని ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి అయోధ్యపైనే ఉందన్నారు.
పాతాళ భావనారాయణ స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
జై శ్రీరామ్. ఈరోజు మన దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే నిజంగా హిందూ సాంప్రదాయానికి కానీ హిందుత్వానికి కానీ రెండు వేల ఇరవై నాలుగు అనేది ఇరవై రెండో తారీఖున, జనవరి ఇరవై రెండో తారీఖున దేశవ్యాప్తంగా, దేశంలోనే కాదు విదేశాల్లో ఉన్నటువంటి మరి ప్రతి హిందువు కూడా పండుగ దినం. ఎందుకంటే గత ఐదు వందల సంవత్సరాల పైబడి మనము ఈ రాముల వారిని ప్రతిష్ఠించుకోవాలి. రామాలయం మందిరం మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో రామ మందిరాన్ని కానీ రామ జన్మభూమిని కానీ గుర్తించడానికి ఐదు వందల సంవత్సరాలు మన వాళ్ళు ఎంతో పోరాడారు. పోరాడి మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి సహాయంతో మనం ఈ రోజున ఈ యొక్క హిందువులందరికీ
అయోధ్య రామయ్యకి శుభాకాంక్షలు. అయోధ్య రామయ్య గురించి ఐదు సంవత్సరం ఐదు వందల సంవత్సరాల క్రితం మనం ఆలకించాం. ఇరవై రెండో సంవత్సరం మన మన భోగి భోగి సంక్రాంతి పండుగ చూసాం. ప్రతి ప్రతి సంవత్సరం ప్రతి ఇరవై రెండో తారీఖునికి పండగ పండగ కింద చేసుకుంటామని అయోధ్య రామయ్య రూపంలో మోడీ గారు వచ్చారని మనందరూ ఆశించు శుభాకాంక్షలు.